ఒక ఇంట్లోనైనా, ఒక చర్చిలోనైనా, ఒక కాలేజీలోనైనా, ఒక హాస్టల్లోనైనా, నువ్వు చేసే ఆఫీసులోనైనా, ఎక్కడైనా సరే నీ మాటను బట్టే నువ్వు మంచిదానివో చెడ్డదానివో, నువ్వు మంచివాడవో చెడ్డవాడవో నీ మాటను బట్టే నీకు తీర్పు స్టార్ట్ అవుతుంది. దేనిని బట్టి? దేనిని బట్టి అండి చెప్పండి? నీ యొక్క మాటను బట్టే. దేవుడు కూడా అదే అన్నాడు, నీ నోటి మాటను బట్టే. చెప్పండి. కాబట్టి మన నోటి మాటను బట్టే నీ నోరే నిన్ను నాశనం చేస్తుంది, నీ నోరే నిన్ను బాగు చేస్తుంది, నీ నోరే నీకు రోగాలు తెచ్చిపెడుతుంది, నీ నోరే నీకు ఆరోగ్యం తెచ్చిపెడుతుంది. నోరుందిలే అని చెప్పేసి అడ్డమైందల్లా తిన్నామనుకో ఏమొస్తుంది? ఫుడ్ పాయిజన్ అవుతుంది కదా, వేలు వేలు తీసుకుపోయి హాస్పిటల్ పెట్టాలి. కాబట్టి ప్రతి దానికి కారణం ఏంది? నోరు. చూడండి, ఒక కుళాయిలో నుండి చేదు నీరు తీయని నీరు వస్తాయా? కానీ మానవుడికి వస్తాయి. ఈ నోట్లోంచి అన్నీ వస్తాయి. అప్పుడే అంటాం, అప్పుడే అనలేదంటాం, అప్పుడే తింటాం, తినలేదంటాం. మాట అదే అంటే నరం లేని నాలిక ఇలా ఇలా తిరిగిపోద్దంట గిరగిరా కదా. అప్పుడే మాటలు మార్చేస్తుంటాం. కానీ ఈ యొక్క కుళాయి దగ్గరికి వెళ్ళి నువ్వు తిప్పి చూడు, దాంట్లోంచి ఏ వాటర్ అయితే అదే వస్తుంది ఒకటే, కానీ నోట్లోంచి అన్నీ వచ్చేస్తాయి. కానీ ఒకటి గుర్తుపెట్టుకో, ఈ నోటిని బట్టి నీ పరిస్థితులు ఉన్నాయని నేను చెప్తాను. దేవుని స్తోత్రం. ఈ నోరే నీ పరిస్థితిని సమాజానికి తెలియజేస్తుంది. నీ నోరు మంచిదైతే నువ్వు ఎక్కడికి వెళ్ళినా కూడా బ్రహ్మాండంగా బతుకుతావు. దేవుని స్తోత్రం. నీ నోరు మంచిదైతే ఎక్కడికి వెళ్ళినా ఏ ప్రాంతంలో ఉన్నా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. నోరే ఏమొద్దండి, ఒక్క నోరు. నువ్వు నోటితో అందరితో నువ్వు మంచిగా నువ్వు మాట్లాడటం ప్రారంభిస్తే అందరూ ప్రేమిస్తారు. వాళ్ళతో నేనెందుకు మాట్లాడాలి, వీళ్ళతో నేనెందుకు మాట్లాడాలని నువ్వు అనుకుంటే ఎవరు కూడా నీతో మాట్లాడరు. అందరినీ ప్రేమించాలి, అందరితో మాట్లాడాలి, అందరినీ గౌరవించాలి, మనల్ని గౌరవిస్తారు. పోయేదేమి లేదు, ఒక్క మాటే. దేవుని స్తోత్రం. నోటి మాట వలనే మనకు విలువ వస్తుంది, నోటి మాట వలన విలువ కూడా పోతుంది.